Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 9వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా పాలకోడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు 150 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. Palkod 15 kg box ₹150 to ₹200. Hosur 25 కేజీల బాక్సు 400 నుంచి 550 రూపాయల వరకు అయితే పలికాయి. Hosur 25 kg box ₹400 to ₹550. V Kota 15 కేజీల బాక్సు 150 రూపాయల నుంచి 270 రూపాయల వరకు. V Kota 15 kg box ₹150 to ₹270. Madanapalle 25 కేజీల బాక్సు 300 నుంచి 600 వరకు, 650 రూపాయలు top rate. Madanapalle 25 kg box ₹300 to ₹600, ₹650 top rate. Palamaner 15 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 350 రూపాయల వరకు. Palamaner 15 kg box ₹100 to ₹350. Bagepalli 15 కేజీల బాక్సు 150 రూపాయల నుంచి 290. Bagepalli 15 kg box ₹150 to ₹290. Chikballapur 15 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 220. Chikballapur 15 kg box ₹100 to ₹220. Kalakada 15 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 300. Kalakada 15 kg box ₹100 to ₹300. Kolar 15 కేజీల బాక్సు 250 రూపాయల నుంచి 400 వరకు. Kolar 15 kg box ₹250 to ₹400. Chintamani 14 కేజీల బాక్సు 250 రూపాయల నుంచి 400 వరకు. Chintamani 14 kg box ₹250 to ₹400. Vaddipalli 15 కేజీల బాక్సు 150 రూపాయల నుంచి 300 వరకు. Vaddipalli 15 kg box ₹150 to ₹300. Punganur 15 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 300. Punganur 15 kg box ₹100 to ₹300. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.